హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా ఫ్రెండ్స్? నేను కూడా బాగున్నాను, సజీవ లెక్కలో ఉన్నాను, ఆ యేసయ్య కృపలో భద్రపరచబడి ఉన్నాను, క్షేమంగా ఉన్నాను. ఈ దినం ఉదయకాలము మీరందరూ కూడా క్షేమంగా ఉన్నారా? క్షే క్షేమంగా ఉంటేనే నా వీడియో చూసే అవకాశం మీకు వస్తుంది, మిమ్మల్ని మీతో మాట్లాడే అవకాశం నాకు వస్తుంది ఫ్రెండ్స్. మనమందరం క్షేమంగా ఉన్నందుకు, సజీవ లెక్కలో ఉన్నందుకు ఫస్ట్ ప్రభు నామాన్ని ఘనపరుద్దాము, ఆయన నామాన్ని కీర్తిద్దాము ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఫస్ట్ ఏసై నామానికే వందనాలు చెల్లిద్దాము, ఆయన నామానికే ఘనత చెల్లిద్దామండి. Okay friends, Bharathi channel first time చూస్తున్న వాళ్ళు, భారతీ ఛానల్ డైలీ చూస్తున్న వాళ్ళందరికీ షలం అండి. ప్రభు నామంలో షలం. మనందరికీ ఏసయ్య సమాధానము కలుగజేయను గాక, నెమ్మది కలుగజేయను గాక. ప్రతిరోజు వీడియోస్ చూసి ప్రేయర్ చేస్తున్న ప్రతి ఒక్కరికి దేవుడు తోడుగా ఉండును గాకండి. మరి ఈరోజు జన్మించిన బిడ్డలకు ఆయుష్ను ఆరోగ్యాన్ని ఏసయ్య ఇవ్వాలని అయితే మనము క్షేమంగా ఏసయ్య ఉంచాలని అయితే కోరుకుందాము. అలా కోరుకునే వాళ్ళు ఆమెనని చెప్పండి. దేవుడు తోడుగా వారిని చిన్నపిల్లల్ని చూసుకుని గాక. ఈరోజు బర్త్డే సెలబ్రేషన్ చేసుకునే వాళ్ళందరికీ కూడా గాడ్ బ్లెస్ you అండి. మరి మ్యారేజ్ డేస్, మ్యారేజ్ ఈవెంట్స్ జరుపుకునే వాళ్ళకు, మరి కొత్తగా మ్యారేజ్ చేసుకునే వాళ్ళకు, ఈరోజు గృహప్రవేశం చేసేవారికి, కొత్త వాహనాలు కొనుక్కునే వాడికి వారికి, స్థలాలు కొనుక్కునే వారికి అందరికీ బ్లెస్సింగ్స్ ఏసయ్య తరఫున ఇచ్చునుగాక, వచ్చునుగాక, మనందరము పొందుకుందుముగాక. వీడియో ఎండింగ్ వరకు చూడండి. వీడియోస్ మీకు నచ్చినట్లయితే, మీ మీకు హృదయాలను కదిలించినట్లయితే డైలీ చూడండి. ప్రభువులో సమాధానం కలిగి మనము జీవించుదాము ఫ్రెండ్స్. ప్రభువుని తెలియని వారైతే తెలుసుకోవాలని, ప్రభువు ప్రేరేపించబడాలని అయితే మనము కోరుకుందాము. భారతీ ఛానల్ నుంచి నేను కోరుతున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వాగ్దానం మనం చదువుకోలే కదా ఫ్రెండ్స్, వాగ్దానం చదివి వినిపిస్తాను. నీవు అనేక జనములకు అప్పిచ్చెదవు, కానీ అప్పు చేయవు. మళ్ళీ చదువుతున్నానండి. నీవు అనేక జనములకు అప్పిచ్చెదవు, కానీ అప్పు చేయవు. చాలా మంచిగా మాట్లాడింది కదా యేసయ్య. మరి ఇదేనా, మరి ఇది నా వాగ్దానం, నేను చదువుతున్న వాగ్దానం, నేను వెంబడించాల్సిన వాగ్దానం. మరి మీరు కూడా వాగ్దానం చదివి క్రైస్తవులు అయినట్లయితే వాగ్దానం చదవండి, నెగ్లెక్ట్ చేయకండి. ఈరోజు మరి ఇంత ఇంత మంచి వాతావరణాన్ని ఈ భూమిపై ఉండే అవకాశాన్ని, ఆ తినే అవకాశాన్ని యేసయ్య ఉదయకాలం అయితే మనకు అనుగ్రహించిండు. మరి నైట్ వరకు ఎంతమంది చనిపోతున్నారు, ఎంతమంది ఆ ఏమవబోతున్నారు, మనం ఏమవబోతున్నాము మనకు ప్రస్తుతానికి తెలియదు ఫ్రెండ్స్. మరి అయినప్పటికీ మనము అయితే ఇప్పుడు క్షేమంగా సంతోషంగా ఉండడానికి ప్రయత్నం చేద్దాము. ఈ దినమంతా కూడా యేసయ్య మనకు తోడుగా ఉండాలని భావిద్దాము ఫ్రెండ్స్. ప్రభువుని యేసయ్యను తెలియని వాళ్ళు తెలుసుకోవాలని ఆ వేడుకుంటున్నానండి. ఆ తెలుసుకోవాలని ఆ ప్రార్థిస్తున్నాము. ప్రార్థించే వారిలో మీరు ఉన్నట్లయితే ప్రార్థించండి. ప్రభు నామాన్ని తెలియని వాళ్ళు, రక్షణను తెలియని వాళ్ళు రక్షణను చూడాలి అనేసి మనమైతే క్రైస్తవుల బిడ్డలం కోరుకుందాము. అనేక మంది రక్షణలోనికి, జీవపు మార్గంలోనికి రావాలని అయితే మనము కోరుకుందాం ఫ్రెండ్స్. ఈరోజు ప్రే టాపిక్ ఇంకా చెప్పుకోలేదు కదా మనం, దానికే వస్తున్నాను. ఆయన తాను సృష్టించిన వాటిలో మనము ప్రథమ ఫలముగా ఉండునట్లు సత్యవాక్యము వలన మనల్ని తన సంకల్పము ప్రకారము కనెను. మళ్ళీ చదువుతున్నానండి. యాకోబు రాసిన పత్రిక పద్దెనిమిదవ వచనం చదువుతున్నాం, ఒకటో అధ్యాయము. ఆయన తాను సృజించిన వాటిలో మనము ప్రథమ ఫలముగా ఉండునట్లు సత్యవాక్యమును వలన మనం మనల్ని తన సంకల్పము ప్రకారము కనెను. ఇది వాగ్దానం, అది వాగ్దానం కాదు, ప్రేయర్ టాపిక్ ఇది మనం చెప్పుకోబోయేది, ప్రార్థించబోయేది ఈరోజు. ఆయన మనల్ని సృజించిన వాటిలో మనం ప్రథమ ఫలము. ఆయన అన్నిటినీ సృజించిండు, వాటిలో ప్రథమ ఫలము అంట మనము ప్రథమ ఫలముగా ఉండునట్లు సత్యవాక్యము వలన సత్యవాక్యము వలన మన మనల్ని సంకల్ప ప్రకారము మనం మనల్ని ఇప్పుడు జీవవృక్ష వాటిలో అన్నిటిని సృజించింది యేసయ్యనే, మనల్ని సృజించింది యేసయ్యనే. కాకపోతే వాటిలో వీరన్నిటికంటే ప్రథమ ఫలముగా మనల్ని ఎంచుకున్నాడు. ఆ సత్యవాక్యం వలన మనల్ని తన సంకల్పం ప్రకారము ఆయన కనెను. కనెను అంటే మనల్ని సృజించాడు, ఆ నిర్మించాడు కదా. అది అర్థం కాని వాళ్ళకు చెప్తున్నానండి. మరి ఈరోజు ఇది ప్రేయర్ టాపిక్. మరి ఆయన ప్రథమ ఫలంగా మనల్ని ఫస్ట్ నియమించుకున్నాడు. అంటే ఫస్ట్ ప్రిఫరెన్స్ మనుషులకే ఇచ్చాడు. జంతువులకు ఎన్నో వాటిని ఎంతో పెద్ద జీవరాశుల్ని సృజించిండు. మరి వాటన్నిటికంటే మనుషుల్నే ఎక్కువ యేసయ్య ఇష్టపడుతుండు. ఇది వాక్యంలో చూపించాలని నేను బైబిల్ పట్టుకొని వచ్చానప్పుడు ఆ ఎంత కష్టమైనా సరే బైబిల్ పట్టుకొని మీ ముందుకు రావడం జరిగింది. ఆ ఇది గుర్తు పెట్టుకోవాలని అందరూ వేడుకొంచున్నానండి. నేనైతే ఆయన జీవవృక్ష వాటిల్లో అన్నిట్లో ఈ చెట్లను, జంతువులను, పక్షులను, ఎన్నో రకాల వాటిని, నాకు తెలియని వాటిలో ఎన్నో ఉన్నాయి, నాకు తెలిసినవి కొన్ని ఉన్నాయి, ప్రపంచంలో అందరికీ తెలియని కూడా ఎన్నో ఉన్నాయి, అందరికీ తెలిసిన కొన్ని కొన్ని ఉన్నాయి. మానవులు అన్నప్పుడు అందరికీ తెలిసినవి ఏవి ఉండవు, అంటే అన్నీ తెలియజేయలేడు యేసయ్య. ఈ అరవై ఆరు పుస్తకాల్లో, ఈ అరవై ఆరు గ్రంథాల్లో వీటిని చూస్తే, వీటిని చదివితే అంటే కొంతమందికి చెడుగా నెగిటివ్గా అనిపిస్తుంది, కొంతమందికి పాజిటివ్గా అనిపిస్తుంది, కొంతమందికి తెలియని నిజాలు తెలుస్తాయి. వీటితో ఈ గ్రంథంతో పాటు అనేక గ్రంథాలు కూడా ప్రపంచంలో రాయడం జరిగింది. అనేక గ్రంథాలు కూడా దేనినైతే ప్రభువు ఆజ్ఞ ప్రకారం లిఖించబడింది. మరి మనము ఫస్ట్ ప్రథ మనుషుల చేత రాపించాడు యేసయ్య కదా, ఆయన శిష్యుల చేత రాపించాడు, ఆయన మాట్లాడుతూ వాళ్ళతో రాపించాడు. అంటే మరి ఇక్కడ కూడా తెలుస్తుంది ప్రభువు మనుషులను ఎంత ప్రిఫరెన్స్ ఇస్తాడో. మన మన కోసమే చనిపోయాడు. ఇప్పుడు జంతువుల కోసము, పక్షుల కోసము, ఇంకా ఇతర జలచరాల కోసము కాదు, కానీ మన కోసం ఆయన రక్తం చిందించాడు. ఇప్పుడు వాటికి పరలోకం ఉందో నరకం ఉందో మనకు తెలియదు, కానీ మన కోసం అయితే ఆయన నిత్య రాజ్యాన్ని నియమించాడు. మన ఆయన భూలోకానికి మనలాగానే వచ్చి, మనలాగానే జన్మించి, మనలాగానే మరణించి మరలా సజీవుడై లేచిండు కదా యేసయ్య. మరి ఆయన లేచినందుకు మనం నిత్య మార్గానికి, నిత్య జీవ మార్గానికి మనం చేరుకోవాలి. ఫ్రెండ్స్, ఈ వాయిస్ నాకు వినిపిస్తుందో లేదో మీకు తెలియదు, వినిపించాలని నా ప్రయాస వ్యర్థం కావద్దు అని నేను ప్రభువుని వేడుకొంచున్నాను. మీరందరూ చూసే వాళ్ళందరి హృదయాలు కదిలింపబడాలని, యేసయ్య ప్రతి ఒక్కరిని దర్శించాలని అయితే కోరుతున్నానండి. వీడియోలు ఎంతోమంది చేస్తున్నారు, వారందరికి కూడా నేను సపోర్ట్ చేస్తున్నాను, అందరి కోసం కూడా ప్రేయర్ చేస్తున్నాను. క్రైస్తవులు ఒకరిని ఒకరు దూషించుకోకుండా, ఒకరినొకరు నిందించుకోకుండా ఆ ప్రభువు కోసం, ప్రభు సేవ కోసం పోరాడాలని నేను ఆశపడుతున్నాను. మా ఎంతో ప్ర ఎంతోమంది ఉన్నారు విశ్వాసులు. ప్రతి ఒక్క విశ్వాసికి ఒక ఆశ ఉంటుంది, చిత్ ప్రభు చిత్తం ఉంటుంది, ఆయన నెరవేర్చుకునే నిజమైన దేవుడు. మరి ఆయన సంకల్పాన్ని మన పట్ల ఉంచాడు, ఆయన సంకల్ప రీతిగా మనల్ని కనినాను అని సెలవిచ్చాడు బైబిల్లో. కాబట్టి మనము ఆయన సంకల్పము చొప్పున ఆ ఆయనకు మహిమగా ఆ ఘనతగా మనము జీవించుదాము. మన పక్క వారికి ఏంటి ఆయన క్రియలను చెప్పి ప్రభు మార్గంలోనికి నడిపించడానికి మనము ప్రయత్నము చేద్దాము ఫ్రెండ్స్. ఇలా ఎంతమందికి సమ్మతమో వారు ప్రార్థన చేయండి. ప్రార్థించి ఆయన ప్రభువు యొక్క సంతోషమును మనం గెలుచుకుందాము, ఆయన హృదయంను మనం గెలుచుకుందాము ఫ్రెండ్స్. ఈరోజు మీకు ప్రేయర్ టాపిక్ నచ్చిందా లేదా, ఎలా ఉంది అనేది కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. యేసయ్య మిమ్మల్ని దర్శించునుగాక, దీవించునుగాక. ఈ దినమంతా అందరము క్షేమంగా జీవించుదాము. మనకు యేసయ్య తోడుగా ఉండునుగాక. Okay, God bless you friends. Bye అండి. ప్రార్థించండి. ఓకే.